ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు వశీకరణ స్పెషలిస్టు. మీలో ఎవరికైనా సరే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కారం చూపబడును. గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి మీద నమ్మకంతో six three zero three zero eight seven double nine ఫైవ్కి కాల్ చేసి మీ సమస్యని గురూజీ గారికి చెప్పడం వలన మీ సమస్యలకి పరిష్కారం అయితే చూపబడతారు. స్త్రీ పురుషులకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ప్రత్యేకంగా చెప్పబడును. మీ సమస్యలకి పరిష్కారం అనేది చూపబడును. నిన్న నిన్న రాత్రి మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి చాలా ఆందోళనగా అయితే ఉన్నారండి. అలానే చాలా మిక్స్డ్ ఎమోషన్ ఫీలింగ్స్ అయితే కలిగి వచ్చి కలిగి ఉన్నాయన్నమాట. సో ఎందుకు తను అంత ఆందోళనగా ఉన్నారు, మిక్స్డ్ ఎమోషనల్ ఫీలింగ్స్ ఏంటి, అసలు మీ గురించి వాళ్ళకి నిన్న రాత్రి ఏం ఆలోచనలు వచ్చాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ కూడా, మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు ఈ వీడియో అనేది కనెక్ట్ అవుతుంది. అండ్ మీ సిచ్యువేషన్కి మీకు తగినట్లు ఇప్పుడు కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు తెలుసుకోవాలి. సో మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే మాత్రము స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంది కదండి, seven six seven six double three one seven eight ఫైవ్కి కాల్ చేయండి, లేదా మెసేజ్ అయినా చేయండి. సో రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను మీకు చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, ఫ్రీగా చెయ్యరనమాట. సో మనీ పే చేస్తేనే రీడింగ్ అని రీడింగ్ అనేది ఇస్తారు. సో మీరు మనీ పే చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి కాల్ చేస్తే లేదా మెసేజ్ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేటివి నేను మీకు చెప్తానండి. సో ఇప్పుడు వచ్చేసి మనము రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో నిన్న రాత్రి ఈ వ్యక్తి ఎందుకు ఇంత ఆందోళనగా ఉన్నారు, అసలు వాళ్ళలో అంత మిక్స్డ్ ఎమోషనల్ ఫీలింగ్స్ ఎందుకు వచ్చాయి ఏంటి అనేది మనం చూసేద్దాం. మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏంటి అంటే ఇప్పుడు డీప్ ఇంట్రోస్పెక్టివ్గా ఉన్నారని చెప్పి చెప్పొచ్చు అనమాట. వాళ్ళల్లో ఏంటి అంటే చాలా క్వశ్చన్స్ అనేటివి ఉన్నాయండి. అంటే వాళ్ళ ఇంట్యూషన్ ఏం చెప్తే అదే కరెక్టు అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారు. సో వాళ్ళ ఎమోషన్ ఏంటి అంటే అనలైజ్ చేస్తున్నారనమాట. అంటే మీ మీద వాళ్లకు ఇన్నర్ వాయిస్ ఏదైతే చెప్తుందో అది వినడానికి ట్రై చేస్తున్నారండి. అంటే మీ ప్రేమకి ఎంత వాల్యూ ఉందో అర్థం చేసుకోవడానికి చేసుకోవాలి అని అనుకుంటున్నారు.
సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు డీప్గా ఆలోచించుకుంటూ వాళ్ళ ఇన్నర్ పీస్ ఏం చెప్తుంది, మీ మీద ప్రేమ ఉందా లేదా, ఏంటి అసలు తన ఇంట్యూషన్ ఏం చెప్తుంది, దాన్ని ఫాలో అవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. సో ఇక్కడ ఏంటి అంటే చాలా ఎమోషనల్గా వాళ్ళు నిన్న రాత్రి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారండి. And soft feelings, caring and emotional connection ఇవన్నీ కూడా వాళ్ళ మైండ్లో నిన్న రాత్రి అయితే రన్ అయ్యాయి. సో మీ ప్రేమ వాళ్ళు తన మనసులో సాఫ్ట్ పాయింట్గా అంటే ఒక సాఫ్ట్గా ఉంది, మీ ఎమోషనల్ డెప్త్ని అంటే డెప్త్గా ఉంది వాళ్ళకి అనేది వాళ్ళు గమనించారనమాట. సో వాళ్ళు చాలా మీ గురించి ఆలోచించి ఒక అండర్స్టాండింగ్ అనేది వచ్చిందండి వాళ్ళకి. అంటే మీ ప్రేమ ఎంత వాల్యుబుల్, సో మీ కేరింగ్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి నిన్న రాత్రి గుర్తుకొచ్చాయన్నమాట. చాలా ఎమోషనల్గా అయితే వీళ్ళు ఫీల్ అయ్యారు. సో అలానే
తనలో బ్యాలెన్స్ కోసం అయితే వాళ్ళు ట్రై చేస్తున్నారండి. ఎమోషన్స్ అండ్ లాజిక్స్ మధ్య.
వాళ్ళైతే సతమతం అవుతున్నారని చెప్పొచ్చు అనమాట. వీళ్ళు ఎమోషన్కి లాజిక్స్కి మధ్యలో ఎటు వెళ్ళాలి, అసలు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలా లేదా లాజికల్గా ఆలోచించాలా అని, సో దేనికి కనెక్ట్ అవ్వాలి, ఎలా వెళ్ళాలి, ఏ వేలో వెళ్ళాలి అని చెప్పి చాలా ప్రయత్నిస్తున్నారనమాట. సో వీళ్ళు ఏంటి అంటే ఎమోషనల్కి అండ్ లాజిక్ లాజికల్కి రెండిటికి కూడా ఈక్వల్గా ఉండాలి అని ప్రయత్నం చేస్తున్నారండి. సో మీ ప్రేమ మీద వాళ్ళు ఎమోషన్స్ని క్లియర్గా అర్థం చేసుకోవడానికి కొంచెం టైం అయితే తీసుకుంటున్నారండి. అంటే ఎమోషనల్ ఉండాలి, అలానే లాజికల్గా కూడా ఉండాలి అని ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఏంటి అంటే ఈ పర్సన్ మీ మీద ఎమోషనల్ అనేది ఉంది, సో మీ మీద ప్రేమ చాలా ఎక్కువ ఉంది నాకు, సో ఎమోషనల్గానే ముందుకు వెళ్ళాలా అని ఒక క్లారిటీ తీసుకోవడానికి టైం తీసుకుంటున్నారనమాట. ఇంకా పాస్ట్లో వచ్చేసి ఏంటి అంటే తన మనసులో ఏదో ఒక పెయిన్ఫుల్ ఎండింగ్ అనేది కూడా జరిగిందండి. సో ఇదేంటంటే చాలా డిసప్పాయింట్మెంట్గా కూడా ఉంది వాళ్ళకి. అంటే మీ మధ్య ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ జరగవచ్చు, ఫైటింగ్స్ జరగవచ్చు, లేదా వాళ్ళ ప్రెజర్స్ కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, అది ఏదైనా సరే ఒక పెయిన్ఫుల్ ఎండింగ్ అనేది జరిగింది. అది వాళ్ళకి చాలా డిసప్పాయింట్మెంట్గా ఉందన్నమాట. ఈ పెయిన్ గురించి కూడా అంటే వాళ్ళు ఫ్లాష్ బ్యాక్ కూడా వాళ్ళకి గుర్తుకొస్తుందండి. లేకపోతే ఏంటంటే మీతో రిలేషన్షిప్ అనేది కూడా కొన్ని ఎమోషన్స్ ఎండింగ్స్ గురించి వాళ్ళు ఫీల్ అవుతున్నారని మనం చెప్పొచ్చు అనమాట. అంటే మీ రిలేషన్షిప్లో ఒక ఎమోషనల్ ఎండింగ్స్ ఉంటాయి కదా, సో అదేనండి, ఏదైనా ఫైట్ జరిగి ఉండొచ్చు, లేదా ఈ రిలేషన్షిప్ వల్ల ఇంకేదైనా ప్రాబ్లం రా వచ్చి ఉండొచ్చు, సో ఏదైనా కావచ్చు. సో ఆ ఎమోషన్ని ఎండింగ్ గురించి కూడా వాళ్ళు ఫీల్ చేస్తున్నారని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో వీళ్ళైతే చాలా చాలా ఎక్కువగా ఓవర్ థింకింగ్గా ఆలోచిస్తూ సో ఎమోషనల్గా వాళ్ళు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో చాలా ఆందోళనగా భయంగా ఉన్నారనమాట వీళ్ళైతే. వాళ్ళ వాళ్ళు ఏంటంటే ఎఫర్ట్స్కి టైము అండ్ ఎనర్జీ ఇన్వెస్ట్ చేసి దాని రిజల్ట్ గురించి కొంచెం ఆలోచిస్తున్నారు అని చెప్పొచ్చు అనమాట. అంటే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వాళ్ళు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, వాళ్ళ ఎనర్జీని ఇందులో ఇన్వెస్ట్ చేశారు. సో దానికైతే రిజల్ట్ అనేది ఇంకా రాలేదు. ఆ రిజల్ట్ కోసం అని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తున్నారని కూడా అనుకుంటున్నారండి, వాళ్ళు అనుకుంటున్నారు. సో మీ రిలేషన్షిప్లో వాళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంటు ఎంత ఇన్వెస్ట్ చేశాము అంత ఇన్వెస్ట్మెంట్కి వాళ్ళ యొక్క ఫుల్ఫిల్మెంట్ I I mean వాళ్ళ హ్యాపీనెస్ ఫుల్ఫిల్మెంట్ అయ్యిందా అనే ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నారు. సో పేషెన్స్తో అబ్జర్వ్ చేస్తున్నారండి. అంటే వాళ్ళకి వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఈ రిలేషన్షిప్లో చాలా ఎఫర్ట్స్ పెట్టాను, చాలా ఎనర్జీని ఇన్వెస్ట్ చేశాను, ఆ ఇన్వెస్ట్మెంట్ అంత ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు నా హ్యాపీనెస్ అనేది ఫుల్ఫిల్మెంట్ అయ్యిందా, అవ్వకపోతే ఇంకా అవుతుందా అన్న పేషెన్స్తో వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారని కూడా చెప్పొచ్చు అనమాట. సో అంటే వాళ్ళకి వాళ్ళే చాలా ప్రేమను మీకు ఇచ్చేస్తారు అని ఇలా అనుకుంటున్నారనమాట వాళ్ళైతే. సో ఇంకా వచ్చేసి మీ గురించి చాలా స్వీట్ అండ్ హానెస్ట్గా చాలా మంచి మెమోరీస్ అనేటివి వాళ్ళకి నిన్న నైట్ అయితే వచ్చిన ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయండి. పాస్ట్లో మీ బాండింగ్ మీ బాండింగ్ లవ్ని గుర్తు చేసుకున్నారండి. మీ ప్రేమ గురించి మీ మీ ప్రేమ జెన్యున్ అని, సో వాళ్ళ హార్ట్లో కూడా మీ మీద జెన్యున్ లవ్ ఉందని వాళ్ళైతే గుర్తు చేసుకున్నారు. సో ఈ విధంగా వీళ్ళు చాలా ఆందోళనగా చాలా ఎమోషనల్గా అయితే నిన్న రాత్రి ఫీల్ అయ్యారని మనం చెప్పొచ్చు అనమాట. సో మీ గురించి పాస్ట్ యొక్క ఆలోచనలు కూడా వీళ్ళకి గుర్తొచ్చాయని కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చండి. మొత్తానికి నిన్న రాత్రి మీ పర్సన్ మనసులో చాలా ఎమోషనల్ ఎమోషనల్ అనే ఎమోషనల్ ఫీలింగ్స్ అయితే వచ్చేసాయి. మీ ప్రేమకి ఎంత వాల్యూ ఉంది, మీరు తన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అనే విషయం గురించి డీప్గా ఆలోచించారు. పెయిన్ఫుల్ సారీ పెయిన్ఫుల్ మెమోరీస్తో కలిసిన కొన్ని సిచ్యువేషన్స్ని కూడా వాళ్ళు పక్కన పెట్టేసి మీ మీద ఉన్న ప్రేమను మరియు ఒక స్వీట్ బాండింగ్ గురించి వాళ్ళైతే ఆలోచించి రియలైజే రియలైజేషన్ వచ్చింది వాళ్ళకి అని కూడా చెప్పొచ్చు అనమాట. అండ్ క్లారిటీ హీలింగ్ అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే కొంచెం పేషెన్స్తో మీరు ఉండండి. సో డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. మీ ప్రేమని చాలా జెన్యున్గా ఫీల్ అవుతున్నారు. సో పాస్ట్ పెయిన్ కూడా వాళ్ళు మనసులో ఉంది. సో పాస్ట్ పెయిన్ వల్ల కూడా వాళ్ళు ఏంటి అంటే ఇప్పుడు ఒక స్టెప్ తీసుకోవడానికి భయపడుతున్నారనమాట. సో ఏంటి స్టెప్ తీసుకుంటే ఈ సిచ్యువేషన్ ఎక్కడికి వెళ్తుంది ఏంటి, ఇలా చాలా కన్ఫ్యూజన్ అండ్ మిక్స్డ్ ఎమోషన్స్తో వాళ్ళైతే ఉన్నారండి. నిన్న రాత్రి అయితే వాళ్ళకి చాలా ఆందోళనగా అనిపించింది. అండ్ వాళ్ళు అంతలా ఆలోచించడం వల్ల సో మీ యొక్క జెన్యున్ లవ్ అనేది వాళ్ళకి అర్థమైందని ఇవన్నీ కూడా మనం తెలుసుకో I mean చెప్పుకోవచ్చు అనమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మళ్ళీ నేను ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ లేదా కాల్ కానీ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఛార్జబుల్ అండి, మనీ పే చేస్తేనే ఇస్తారు. జై సాయిరామ్.